ఇది మనం ప్రధానంగా కూడా చర్చించాల్సిన విషయం. సో ఒకసారి చూద్దాం. లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందని, బీఆర్ఎస్ మూడో స్థానానికే పరిమితం అవుతుందని ఆ పార్టీ సెక్రటరీ జనరల్ కె కేశవరావు సంచలన కామెంట్ చేశారు. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన కాళేశ్వరం డిజైన్లో కేసీఆర్ అనవసరంగా జోక్యం చేసుకున్నారని తెలిపారు. అధికారంలో ఉన్న పార్టీలోకి మారడం దేశమంతా జరుగుతున్న రొటీన్ ఏంది ప్రాక్టీస్ ఏనని చెప్పిన కేకే గతంలో తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా మంది బీఆర్ఎస్లో చేరారని, ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి ఆ చర్యలు పాల్పడక తప్పలేదని కూడా కేకే వ్యాఖ్యానించారు. దాంతోపాటు కేకే ఒక బులెటిన్ విడుదల చేసి చూడు. అయోధ్య అక్షంతల అంశం సైతం ప్రభావం చూపే ఛాన్స్, కాళేశ్వరం డిజైన్లో అనవసరంగా కేసీఆర్ జోక్యం, అధికారంలో ఉన్న పార్టీలోకి చేరికలు రొటీనే, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిలో కేసీఆర్ ఫ్యామిలీ ఉండొచ్చు, రాజకీయ నాయకులు మాట్లాడుతున్న భాష బీఆర్ఎస్ ఉనికిలోకి వచ్చాకే వింటున్నా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిలో కేసీఆర్ ఫ్యామిలీ ఉండొచ్చు, క్వశ్చన్ మార్క్ వేసిండు ఆయన. కేశవరావు అనేట ఆయన ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వేసిండు. కేసీఆర్ అనే ఫ్యామిలీ ఏంది అంటే అవినీతిలో ఉండొచ్చు అని చెప్పిండు. ఇక తర్వాత ఏం చెప్పిండు అంటే మీరు ఇదంతా తినాలి చాలా జాగ్రత్తగా. ఇక రానున్న లోక్సభ ఎన్నికలలో గెలిపే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గంభీర వ్యాఖ్యలు చేస్తూ ఉంటే అదే పార్టీ సెక్రటరీ జనరల్ కేశవరావు మాత్రం అందుకు విరుద్ధమైన కామెంట్లు చేశారు. అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓడిపోయినందున ఎంపీ ఎన్నికలలో గట్టి ప్రయత్నం చేయక తప్పడం లేదని, అయినా తమ పార్టీ థర్డ్ ప్లేస్లోనే ఉంటుందని అన్నారు. ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉంటుందని, ఫస్ట్ సెకండ్ ప్లేసులలో ఆ రెండు పార్టీలే ఉంటాయన్నారు. ఏ పార్టీకి ఏ పార్టీకి సెకండ్ అనేది తాను చెప్పలేదని, ఏ పార్టీకి ఫస్ట్ ఏ పార్టీ సెకండ్ అనేది తాను చెప్పలేనని, కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం థర్డ్ ప్లేస్లోనే ఉంటుందని తెలిపారు. మూడు పార్టీల మధ్య పోటీ ఉన్నందున ఆ రెండింటి కంటే వెనకనే ఉంటామన్నారు. అసెంబ్లీలో ఓడిపోయినందున ఈసారి బలం తగ్గిందన్నారు. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ మధ్య ఇట్లా కామెంట్లు చేసిండు అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో చెక్కలు కొడుతుంది. అయితే ఎన్నికలలో అభ్యర్థి పాపులారిటీతో పాటు పార్టీ ఇమేజ్ కూడా ముఖ్యమన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆ పాలనపై ప్రజలు సంతృప్తిగానే ఉన్నారని, పెద్దగా వ్యతిరేకత లేదని స్పష్టం చేశారు. పాపం సారు ఎందుకంటే కండువా కప్పుకోవడానికి ఆశపడ్డాడో ఇష్టపడ్డాడో ఏమైందో కానీ ఇంత దారుణంగా ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కనవల్లే, రైతుల ఆత్మహత్యలు కనవల్లే, పాము కాటులు, కరెంటు కోతలతో ఇబ్బందులు కనవల్లే, దానితో పాటు ఇప్పటికీ త్రాగు సాగునీరు లేక ఇబ్బంది పడుతున్నది కనవల్లే, 6 గ్యారంటీలు చట్టబద్ధత చేస్తామన్నది కనవల్లే, 6 గ్యారంటీలలో 13 అంశాలు కనవల్లే. కానీ కండువా పుణ్యమో ఏమో కానీ ఇలాంటి మాటలు అని ఉండొచ్చు అని రాజకీయ విశ్లేషకులు చేస్తున్నారు, నేను చేయట్లే.
అదే సమయంలో అయోధ్య అక్షంతల అంశంపై ఓటింగ్ టైంలో ప్రభావం చూపిస్తుందన్నారు. ఇక లోక్సభకు జరుగుతున్న ఎన్నికలు కావడంతో బీఆర్ఎస్కు ఓటు వేసిన పవర్లోకి రాలేదని స్పష్టమైందని, అందువల్లనే ఆ రెండు పార్టీలలో దేనికి వేయాలనే కోణంలో ఆలోచిస్తారని అంటున్నారు. రాహుల్ గాంధీ వ్యక్తిత్వాన్ని, ఆయన పాపులారిటీని ప్రజలు గ్రహించారని, మోడీకి బ్రహ్మరథం పట్టాలని జనం ఉన్నారని అన్నారు. అందువల్ల తెలంగాణలోని ఎంపీ స్థానాలలో ఆ పార్టీల మధ్యనే పోటీ ఉంటుందని, బీఆర్ఎస్ వాటి వెనకనే ఉండిపోవాల్సి ఉంటుందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. బీఆర్ఎస్ పార్టీ అనేది భారతీయ జనతా పార్టీ ఎట్లా గెలుస్తుంది, దేశంలో మొత్తం భారతీయ జనతా పార్టీ వైపే ప్రజలందరూ ఉన్నారు, ఇక బీఆర్ఎస్ పార్టీకి ఎత్తే ఒరిగేది ఏమీ లేదు, అందుకని కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉంటుందనేది అపర చాణక్యుడు. మరి ఈయన నమ్మి కేసీఆర్ ఎందుకు పక్కన పెట్టుకున్నాడో నాకు తెలియదు, కానీ ఇగో ఇట్లా మాట్లాడిండు ఆయన. నేను మాట్లాడలేవు, ఆయన మాట్లాడిన పలుకులే, నేను పలికిన పలుకులు కాదు, సార్ మాట్లాడిన పలుకులే. ఇగో ఇక్కడ చూడురి, రాహుల్ గాంధీ వ్యక్తిత్వాన్ని, ఆయన పాపులారిటీని ప్రజలు గ్రహించారని. ఎవరు రాహుల్ గాంధీకి ఏం పాపులారిటీ ఉన్నది?